ముందుగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే క్రిస్మస్ అంటే ఇదేదో ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో సంబంధించినటువంటి పండుగ కాదు. ఈరోజు ప్రపంచమంతా కూడా జరిగేటువంటి అతి పెద్ద పండుగ క్రిస్మస్ని ఇంత ఆనందంగా, సంతోషంగా మన పాలకొల్లులో నిర్వహించుకోవడం చాలా ఆనందం, సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ పండుగను ఈరోజు 2025లోనే కాదు, ధర్మారావు ఫౌండేషన్ మా తండ్రి పేరున 2005 సంవత్సరంలో పెట్టిన నాటి నుండి, అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుండి మరి మా ఇంటి వద్ద ఈ యొక్క ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. దానికి గల కారణం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించినటువంటి సమాజ స్థాపన, ప్రపంచ సేవా మాతృమూర్తి మదర్ తెరీసా స్ఫూర్తితో ఆ యొక్క క్రీస్తు సంబంధించినటువంటి ఆయన మార్గం, ఆయన బోధనలు ఈ ప్రపంచానికి ఆచరణీయం, అనుసరణీయమని వ్యక్తిగతంగా కూడా నేను కూడా భావించి నా వంతుగా నేను కూడా ఆ సేవా కార్యక్రమాల ద్వారా వీటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి విధానంతో ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఒక కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకు ఈరోజు ఆ క్రీస్తు చెప్పినటువంటి బోధనలు, ఆయన చెప్పినటువంటి మార్గం ఈ ప్రపంచానికి ఆచరణీయం, అనుసరణీయం అని ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మీ అందరికీ తెలుసు, ఈరోజు ఏ పేపర్ తిరగేసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఎక్కడ చూసినా పెరుగుతున్నటువంటి హింస, అవినీతి, దాడులు, హత్యలు, అత్యాచారాలు, యాసిడ్ దాడులు, ఇటువంటి పెరిగిపోతున్నటువంటి హింసను నిర్మూలించడానికి, నిలువరించడానికి ఎన్నో చట్టాలను తీసుకొస్తూ ఉన్నాం, ఎన్నో కేసులు నమోదు చేస్తూ ఉన్నాం, ఎన్నో తీర్పులను ఇస్తూ ఉన్నాం, ఎన్నో శిక్షలు విధిస్తూ ఉన్నాం. కానీ ఎక్కడ కూడా హింస తగ్గుతున్నటువంటి పరిస్థితి లేదు. అంటే ఈ పెరిగిపోతున్నటువంటి హింసను నిలువరించి నిలపగలిగేటువంటి శక్తి ఈ చట్టాలకు, ఈ యొక్క కోర్టులకు, ఈ శిక్షలకు, ఈ పోలీస్ స్టేషన్లకు లేదు. ఇటువంటి హింసను నిలువరించగలిగేటువంటి శక్తి ఈ ప్రపంచానికి ఆ యేసు క్రీస్తు చెప్పినటువంటి ఆ ప్రేమ, దయ, క్షమాగుణం, సేవాభావం, సహకారం, నిస్వార్థం ఏవైతే ఉన్నాయో వాటిని మనం అలవర్చుకున్నట్లయితే, వాటిని మనం అనుసరించినట్లయితే, వాటిని మనం ఆచరించినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రపంచం అంతా కూడా సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఆ క్రిస్మస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లేటువంటి విధానం. చాలామంది అనుకుంటూ ఉంటారు క్రీస్తు అన్నా క్రిస్టియానిటీ అన్నా ఇదేదో ఒక మతానికో ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించిందని. కానీ క్రీస్తు అన్నా క్రిస్టియానిటీ అన్నా ఇదేదో ఒక మతానికో కులానికో వర్గానికో సంబంధించింది కాదు. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఎట్లా జీవించాలో తెలియజెప్పేదే క్రీస్తు క్రిస్టియానిటీ ఒక వే ఆఫ్ లైఫ్ ఇవాళ వరల్డ్కి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఈ క్రీస్తు అన్నా క్రిస్టియానిటీ అన్నా నాకు కూడా ఒక గౌరవం, ఒక ప్రేమ ఉండడానికి మరొక కారణం ఆ క్రీస్తులోను క్రిస్టియానిటీలోను కనిపించేటువంటి అడుగడుగునా కనిపించేటువంటి సేవా తత్పరత. ఎందుకంటే ఈరోజు ఈ దేశానికి వచ్చి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాల పైబడి అవుతోంది. ఈరోజు దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికీ ఈ దేశంలో ఒక నాణ్యమైనటువంటి విద్యను, ఒక నాణ్యమైన వైద్యాన్ని ఇంకా అందించలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ఈ దేశానికి స్వతంత్రం రాకపూర్వమే ఈ దేశంలో ఉన్నటువంటి మారుమూల పల్లెల్లో సైతం నాణ్యమైనటువంటి విద్యను, నాణ్యమైన వైద్యాన్ని అందించినటువంటి ఘనత క్రైస్తవ మిషనరీలు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. దానికి ఉదాహరణే నేను కూడా మా గ్రామంలో లూథరన్ హై స్కూల్లోనే నేను కూడా విద్యాభ్యాసం చేయడం కానీ, ఎందుకంటే ఈరోజు ఒక ఎంఏ, ఒక ఎంఫిల్, ఒక పిహెచ్డి, ఒక డాక్టరేట్ నేను చేసి ఉండొచ్చు, కానీ దానికి సంబంధించినటువంటి ఒక ఫౌండేషన్ ఒక లూథరన్ హై స్కూల్లో నేను కూడా మా ఆగర్తిపాలెం గ్రామంలో చదువుకున్నటువంటి వ్యక్తిని. అదేవిధంగా ఈరోజు ఎన్నో హాస్పిటల్స్ వచ్చాయి, కానీ ఆ రోజు హాస్పిటల్స్ లేనిటువంటి సమయంలో మరి ఒక పురిటి నొప్పులు పడుతున్నటువంటి ఆ తల్లికి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఒకే ఒక కేంద్రం నర్సాపురంలో ఉన్నటువంటి మిస్సమ్మ హాస్పిటల్. అంటే ఈ రకంగా ఆ యొక్క సేవలు మనం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ క్రీస్తు క్రిస్టియానిటీలో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ సేవలకి మరి ఒక వాక్యం కూడా ఒక నిదర్శనం. ఎందుకంటే నాకు కూడా బాగా ఇష్టమైనటువంటి వాక్యం. నేను కూడా ఆ హై స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ నాకుండేటువంటి స్నేహితులు ఎక్కువ మంది మరి యొక్క దళిత క్రైస్తవ సోదరులతో అటు భీమవరంలో కానీ అటు ఆంధ్ర యూనివర్సిటీలో కానీ ఎక్కువ హాస్టల్లో ఉండి చదువుకున్నటువంటి వల్ల వారితో ఉన్నటువంటి పరిచయంతో మరి నేను ఎప్పుడు కూడా ఒక వాక్యాన్ని గమనించి దాని అర్థాన్ని తెలుసుకుని అభిమానించేటువంటి వ్యక్తిగా.
ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును అని. అంటే ఎవరైతే ఇబ్బందుల్లో, కష్టాల్లో, సమస్యల్లో ఉన్నారో అటువంటి వారందరూ నా దగ్గరికి రండి, మీ బాధలు మీ కష్టాలు నేను మోస్తాను, మీరు విశ్రాంతిని తీసుకోండి అని గొప్ప దేవుడు యేసుక్రీస్తు అనేది ఆ వాక్యాన్ని బట్టి కూడా మనందరికీ కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు నేను చూస్తూ ఉంటా, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాక్యము, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పేజీ మనం ఎట్లా నడవాలి, మనం ఎట్లా జీవించాలో తెలియజెబుతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు నేను కూడా ఒక శాసనసభ్యుడిగా ప్రతిరోజు కూడా ప్రజల్లోకి తిరుగుతూ, నేను వార్డుల్లో కూడా ఉదయం పూట తిరుగుతూ ఉంటా. మార్నింగ్ టైం వార్డుల్లోకి పోతూ ఉంటే ఆ వేకువ జామున ఆ ఇల్లు తుడిచినటువంటి ఆమె బయట గోడ దగ్గరికి ఆ చెత్త పట్టుకొచ్చి అటు ఇటు చూసి పక్క గోడ వేసేయడం చాలాసార్లు చూశాను నేను. అప్పుడు నాకు అనిపించేది, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించము అనేటువంటి వాక్యం ఆవిడ అర్థం చేసుకుని ఉంటే నాకు చాలా పని తగ్గిపోయి ఉండేదని చెప్పి. అంటే ఇట్లా నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అనేటువంటి మాటలు మనలో ఎంతో ఆత్మవిశ్వాసాన్ని, మనలో ఎంతో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తాయి ఇవన్నీ కూడా. అంతేకాదు, ఈరోజు గర్వంగా నేను ప్రతి చోట కూడా చెప్తూ ఉంటా. ఎందుకంటే ఆ రోజు 2014లో మొదటిసారి ఎమ్మెల్యేగా కానీ, 2019లో రాష్ట్రమంతా ఏ గాలి వీచినా కూడా పాలకొల్లులో మంచి మెజార్టీతో రెండవసారి శాసనసభ్యుడిగా గెలవడం కానీ, మూడవసారి మొన్న 2024లో పాలకొల్లు చరిత్రలో హ్యాట్రిక్ సాధిస్తూ మంచి 70,000 మెజార్టీతో నేను గెలుపొందానని అంటే మీ ప్రజల అభిమానాన్ని నేను పొందగలిగానంటే దానికి కూడా ఒక కారణం బైబిల్లో ఉండేటువంటి ఒక వాక్యాన్ని ప్రతిరోజు కూడా గుర్తు పెట్టుకుని పని చేస్తూ ఉంటా. మీ అందరికీ తెలుసు ఆ వాక్యం కూడా, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడదుడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడదుడు. ఎందుకంటే నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం, ఒక మంత్రిగా ఉన్నాం, ఎంతోమంది వస్తారు, ఎన్నో పొగడతలతో ఎక్కడికో ఆకాశానికి ఎత్తేస్తారు మమ్మల్ని. దానితో నేను అహంకారాన్ని పెంచుకుని, అహంభావాన్ని పెంచుకుని నాకు నేను హెచ్చింపజేసుకుంటే మళ్ళీ తగ్గించేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా ఈ అధికారం మీరిచ్చింది, ఈ పదవి మీరిచ్చింది, మీకు ఏ సమస్య ఉంది, ఏ కష్టం ఉంది, ఏ ఇబ్బంది ఉంది, మీకు పెన్షనా, రేషనా, డ్రైనా, రోడ్డా, ఇల్లా అని నాకు నేను తగ్గించుకుని పని చేస్తే మళ్ళీ మీరు హెచ్చింపజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ రకంగా బైబిల్లో ఉండే ప్రతి వాక్యము, బైబిల్లో ఉండే ప్రతి పేజీ మనం ఎట్లా నడవాలి, మనం ఎట్లా జీవించాలో తెలియజెప్తుందని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి క్రిస్మస్ని ప్రతి సంవత్సరం కూడా మీ అందరి ఆదరాభిమానాలతో ఇంత ఘనంగా జరుపుకుంటూ మరి ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమంలో మరి వేళ దైవజనులు కూడా నేను సత్కరించుకుంటూ ఉంటా ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే క్రైస్తవ విశ్వాసులకి ప్రార్థన అనేది ఒక ఆయుధం. ప్రార్థన అంటే దేవుని దగ్గర మన తప్పిదములను ఒప్పుకొనడం. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ప్రార్థన అంటే దేవునికి మన స్థితిగతులను తెలియజెప్పడం. ప్రార్థన అంటే దేవుని చిత్తం కోసం ఎదురు చూడడం. ప్రార్థన అంటే మనకు మనం తగ్గించుకోవడం. అటువంటి ప్రార్థన ఈరోజు దైవజనులు మరి ఈవేళ కాదు, ఆ రోజు 2014 కానీ 19లో కానీ 24లో కానీ మేము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు స్ట్రెస్, చాలా చాలా స్ట్రెస్ ఉంటుంది మా మీద. అందులోని ఎన్నికలంటే ఇంకా చెప్పవలసిన అవసరంలా. అటువంటి సమయంలో కూడా ఆ దైవజనులు ఫాస్టర్స్ వచ్చి వాళ్ళ ప్రార్థన చేసి ఆ నుదుటి మీద ఆ సిలువను పెట్టి మరి వాళ్ళ స్మర్శతో ఎంతో ఒక తెలియనటువంటి ఒక ఉత్సాహం, మళ్ళీ ఒక ఉత్తేజం, ఒక ఆత్మవిశ్వాసం, అటువంటి ప్రార్థన అందించేటువంటి దైవజనులు కూడా సత్కరించుకోవాలి, గౌరవించుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి క్రిస్మస్కు కూడా వాళ్ళని కూడా సత్కరించుకోవడం. అందులో భాగంగా ఈరోజు కూడా మరి ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో 670 మంది పాస్టర్స్ ఉంటే మరి అంతమందికి కొన్ని కార్యక్రమాలు వాళ్ళ చర్చిల్లో ఉండడం, కొంతమంది అందుబాటులో ఉండకపోవడం, ఇటువంటి వాటితో మరి ఒక్కొక్క సంవత్సరం కూడా 120 మంది చొప్పున 5 సంవత్సరాల్లో మనం ఆ యొక్క అందరినీ ఆ యొక్క సన్మానం చేసేటువంటి కార్యక్రమం పూర్తి చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఆ 120 మంది ఈవేళ ఫాస్టర్స్ని కూడా దైవజనులు కూడా ఈ వేదిక మీద సత్కరించుకుంటూ మిగిలినటువంటి వాళ్ళను కూడా మరి వేదిక మీద సత్కరించుకోవడం లేకపోతున్నాం. కానీ మరి ఏదైతే మా కుటుంబ సభ్యులు, మా ఏదైతే మా యొక్క సమన్వయ కమిటీ పెద్దలు మళ్ళీ ఆ ఫాస్టర్స్ ఇంటికెళ్ళి మీ దగ్గర ఇంటి దగ్గరే సత్కరించుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఇంకా మరి యొక్క కార్యక్రమం, ఎందుకంటే ఇంకా ఇద్దరు ముగ్గురు, ఎందుకంటే కార్యక్రమం ఇప్పటికే మరి కాలాతీతం అవుతుంది కాబట్టి ఇంకా మాట్లాడాలని అనుకున్నా ఇప్పటికే సమయం మళ్ళీ, ఎందుకంటే మీరు ఎప్పుడూ 5 గంటల నుంచి కార్యక్రమం ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి, అంటే ఎక్కడెక్కడ గ్రామాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మహిళలు పెద్ద ఎత్తున ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అందుకే ఈ కార్యక్రమాన్ని కూడా త్వరితగతంగా ముగిస్తామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ దయవుంచి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నాకంటే బాగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు.